కానీ ఒకటి చెప్పాలి అధ్యక్ష, పులివెందుల గురించి ప్రత్యేకంగా చెప్పాలి అధ్యక్ష. ఇన్ని వీటి మిగతా వాటి మీద 0 కోట్లు 0 మొత్తం 10 కోట్లు 18 కోట్లు మాత్రమే 4 ఏళ్లలో చెల్లిస్తే, పులివెందులకు మాత్రం అధ్యక్ష 500 కోట్లు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ అయితే అధ్యక్ష 396 కోట్ల 16 లక్షలు చెల్లించారు అధ్యక్ష. అక్షరాల 396 కోట్ల 16 లక్షలు చెల్లించారు అధ్యక్ష. ఇక సేఫ్ క్లోజర్ కోసం మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎటువంటి వివక్ష చూపకుండా 6 కోట్ల 14 లక్షలు గతంలో చూసాం అధ్యక్ష. గత ముఖ్యమంత్రి వాడారని చెప్పి ప్రజావేదికని అడ్డంగా కూల్చేశారు అధ్యక్ష. అటువంటి పని చేయకుండా 396 కోట్ల మీరు చేస్తే 6 కోట్ల 14 లక్షలు ఇవ్వడం జరిగింది. మొత్తం 1550 కోట్లు గత ప్రభుత్వం ఖర్చును పెట్టిన దాంట్లో ఈ 396 కోట్లు బిల్లులు చెల్లింపు చేసింది 26% అధ్యక్ష. అంటే కేవలం ఈ పులివెందుల మాత్రమే పూర్తి చేయాలనుకున్నారా లేదా ఇతర వైద్య కళాశాలలు పూర్తి చేయాలనుకున్నారో గతంలో ముఖ్యమంత్రి గారు చెప్పాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. లేదా కేవలం పులివెందులకు మాత్రమే ముఖ్యమంత్రిగా అనుకున్నారా లేదా మొత్తం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఆయన వ్యవహరించారా అనేది కూడా ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఇకపోతే అధ్యక్ష, మిగతా ప్రాంతాలను వెళ్ళినప్పుడు అడుగుతున్నారు అధ్యక్ష, ఇదేంటి అక్కడేమో 400 కోట్లు ఖర్చు పెట్టేశారు, ఇక్కడ మాత్రం 0 కోట్లు పాలకొల్లులో, ఇదేం వివక్ష? పార్వతీపురంకి వెళ్ళాను అధ్యక్ష, పార్వతీపురంకి వెళ్తున్నారు, టెండర్లు కూడా పిలవలేదు, భూమి సేకరణ కూడా జరగలేదు. ఇది పక్కన పెట్టేస్తే అధ్యక్ష, ఇది హాస్పిటల్లో అవునా అదే వచ్చారు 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 సార్ వచ్చారు. పార్వతీపురం హాస్పిటల్లో ఉన్నది మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. అది మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ గిరిజన ప్రాంతాల్లో నిర్మించడానికి తీసుకొచ్చిన 100 పడకల ఆసుపత్రిని చూపించి మీరు ఆసుపత్రి కట్టామంటున్నారంటే మేము ఏం చెప్పాలా? అది మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. అది వినండి వినండి వినండి, టెండర్ భూమి సేకరణ చేయకుండా ఆసుపత్రి కట్టాం అధ్యక్ష. భూమి లేకుండా, భూమి సేకరణ జరగకుండా ఆసుపత్రి భవన నిర్మాణాలు అవుతాయా? భూమి సేకరణ లేకుండా భవన నిర్మాణాలు ఎక్కడన్నా అవుతాయా? భూమి సేకరణ లేకుండా సమాధానం చెప్పమనండి. భూమి సేకరణ లేకుండా భవన నిర్మాణాలు సాధ్యమవుతుందా? మీరు ఇక్కడ తాడేపల్లి ప్యాలెస్ లో భూమి కొనకుండానే, భూమి లేకుండానే భవన నిర్మాణం చేశారా? ఇడుపులపాయలో భూమి లేకుండానే భవన నిర్మాణం చేశారా? బెంగళూరులో 12 ఎకరాలు కొనకుండానే, భూమి సేకరణ చేయకుండానే భవన నిర్మాణాలు చేశారా? రిషికొండను గుండు కొట్టి భవన నిర్మాణం చేశారా భూమి లేకుండా? ఏం మాట్లాడుతున్నారు అధ్యక్ష? భూమి సేకరణ లేకుండా మేము కట్టామంటున్నారు. ఇక రెండో విషయానికి వస్తాను అధ్యక్ష. వీళ్ళు చాలా ఆర్భాటంగా అధ్యక్ష, ఇంకో రెండో విషయానికి వస్తాను. చాలా ఆర్భాటంగా చెప్పుకుంటున్నారు, 5 కళాశాలలు మేము మా హయాంలో పూర్తి చేశాం, 5 కళాశాలలు మా హయాంలో పూర్తి చేశామని. నేను చెప్తున్నాను అధ్యక్ష, ఈ 5 కళాశాలల్లో 3 శాసకీ కింద ఉంటే శాసకీ కింద కేంద్ర ప్రభుత్వం నుంచి 316 కోట్ల సహకారం అందింది. సిఎస్ఎస్ కింద 495 కోట్ల సహకారం అందింది. నబార్డు కింద 747. ఆ కళాశాల 5 కళాశాలలు మీరు చూస్తే అధ్యక్ష, ఆర్థిక పురోగతి, ఫైనాన్షియల్ ప్రోగ్రెస్ ఏ విధంగా ఉంటే చెప్తే, రాజమండ్రి కళాశాల అధ్యక్ష 475 కోట్ల అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ అధ్యక్ష. 4 సంవత్సరాల్లో మేము పూర్తి 2023-24 ఆర్థిక సంవత్సరానికి మొదలుపెట్టారు, కానీ ఖర్చు పెట్టింది 81 కోట్ల 74 లక్షలు మాత్రమే అధ్యక్ష. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క సంవత్సరంలోనే 53 కోట్ల 73 లక్షలు ఖర్చు పెట్టింది అధ్యక్ష రాజమహేంద్రవరంలో. ఏలూరికి 525 కోట్ల అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ అయితే అధ్యక్ష 136 కోట్ల 12 లక్షలు ఖర్చు పెట్టారు అధ్యక్ష. కూటమి ప్రభుత్వం ఇది 4 ఏళ్లలో, కూటమి ప్రభుత్వం ఒక్క సంవత్సరంలోనే 53 కోట్ల 64 లక్షలు ఖర్చు పెట్టింది అధ్యక్ష. నంద్యాల ఫారూక్ గారు ఎక్కడికి వెళ్ళారు సారు, గౌరవ మంత్రివర్యులు? నంద్యాలలో 475 కోట్లు, 470 కోట్లు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చి 75 కోట్ల 8 లక్షలు మాత్రమే బిల్లులు చెల్లిస్తే, మేము వచ్చిన తర్వాత 57 కోట్ల 66 లక్షలకు బిల్లులు చెల్లించడం జరిగింది అధ్యక్ష. ఇక విజయనగరం అధ్యక్ష 500 కోట్లు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ అధ్యక్ష, 110 కోట్లు 30 లక్షలు చెల్లించారు. ఈ కూటమి ప్రభుత్వం ఒక్క సంవత్సరంలోనే 73 కోట్ల 37 లక్షలు చెల్లించారు అధ్యక్ష. మచిలీపట్నం అధ్యక్ష 550 కోట్లు అడ్మినిస్ట్రేటివ్ అధ్యక్ష 206 కోట్ల 11 లక్షలు చెల్లించారు అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష ఈ కళాశాల సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్ కింద ఉంది కాబట్టి, కేంద్ర ప్రభుత్వం నుంచి 195 కోట్లు గ్రాంట్ వచ్చింది కాబట్టి ఇంత పెద్ద ఎత్తులో చెల్లింపులు జరిగాయి. అయినా మిగిలిన పనులు పూర్తి చేయడానికి, ఆ చెల్లింపు బకాయిలు చెల్లించడానికి 86 కోట్ల 32 లక్షలు ప్రస్తుతం కళాశాల నడుస్తున్న కళాశాలకి ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఇది పరిస్థితి అధ్యక్ష. ఇవాళ నేను 10 పీపీపీ మోడల్ పోతున్న దానికి, గతంలో మేము ప్రారంభించామని చెప్పుకుంటున్న దానికి కూడా దీని మీద ఆధారాలు చూపించే ప్రయత్నం చేస్తున్నా. ఈ నేపథ్యంలో మీరు 4 సంవత్సరాల్లో కేవలం 1550 కోట్లు ఖర్చు పెట్టి, కూటమి ప్రభుత్వం వస్తే ఒక్క సంవత్సరంలోనే 1550 కోట్లు ఖర్చు పెట్టి, మీ లెక్కలు కాకి లెక్కలు మీరు చెప్పొద్దు, కాకి లెక్కలు కాదు అధ్యక్ష, కాకి లెక్కలు కాదు, మీ కాకి లెక్కలు కావివి, కాకి లెక్కలు మాట్లాడితే ప్రయోజనం లేదు. అధికారికంగా ఖర్చు పెట్టిన ఖర్చు ఇది. అధికారికంగా తెచ్చింది 10 లక్షల కోట్లు అప్పు తెచ్చారు అధ్యక్ష. మరి అది ఎక్కడ పోయిందో చెప్పదాలి, దాని గురించి నేను మాట్లాడదలుచుకోలే. ఇవాళ దాన్ని తీసుకొచ్చి ఈ నేపథ్యంలో అధ్యక్ష ఇప్పుడే ఉదయం కూడా ప్రస్తావన జరిగింది అధ్యక్ష. ఉదయం ప్రభుత్వ ధనాన్ని ఉపయోగించి విగ్రహాలు నిర్మించేసుకున్నారు అధ్యక్ష. నాలుగేళ్లలో 1550 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టి ఒక్కటంటే ఒక్క వైద్య కళాశాలను పూర్తి చేయలేకపోయారు. కానీ రెండు సంవత్సరాల్లో సొంతంగా ఉండడం కోసం ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి ప్రజాధనాన్ని ప్రజా ఖజానా నుంచి, ప్రభుత్వ ఖజానా నుంచి 451 కోట్లతో అద్భుతమైన ప్యాలెస్ కూడా నిర్మించుకున్నారు. కానీ వైద్య విద్యార్థులు, పేద విద్యార్థులకి వైద్య విద్యను అందించాలనే ఒక లక్ష్యంతో గత ప్రభుత్వం పనిచేయలేదు అధ్యక్ష. గత ప్రభుత్వం పనిచేయలేదు. ఇంకా చెప్పాలంటే ఎందుకు అధ్యక్ష, వారి సొంత విషయం నేను పోదలుచుకో, వారి సొంత విషయం అధ్యక్ష. మీరు ఆదోని కళాశాల పూర్తి కాలే అధ్యక్ష, కానీ కర్నూలు జిల్లాలో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం ఎలా నిర్మించారో చూడండి అధ్యక్ష. 17 కళాశాలలు నిర్మించలేకపోయారు, కానీ 4 ఏళ్లలో, 2 ఏళ్లలో అద్భుతంగా ప్రతి జిల్లా కేంద్రంలో కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నిర్మించుకున్నారు. అది వాళ్ళ సొంత విషయం, నేను తెలుసుకోలే. మీ పార్టీ కార్యాలయాలు నిర్మించుకోవడం మీద ఉంటున్న చిత్తశుద్ధి పేద విద్యార్థులు విద్యను అభ్యసించడానికి ఉంటున్న వైద్య కళాశాలల మీద ఎందుకు పెట్టలేదు?
మాట్లాడండి.
పేదలకు మెరుగైన వైద్యం అందించాల్సిన ఆసుపత్రుల మీద ఎందుకు పెట్టలేదని మాత్రమే నేను ప్రశ్నిస్తున్నా అధ్యక్ష. దానికి సమాధానం చెప్పాల్సిన అధ్యక్ష. ఇంకోటి అధ్యక్ష, ఇవాళ మేము ఈ పీపీపీ మోడ్లో వెళ్ళడానికి అధ్యక్ష ప్రధాన కారణం ఇది. పీపీపీ మోడ్లో వెళ్ళడానికి గతంలో మాట్లాడాము అధ్యక్ష. ఇక్కడ ఇదే సభలో మాట్లాడుతున్నప్పుడు గౌరవ ప్రతిపక్ష నాయకులు నేను పీపీపీ అంటే ఏంటి, public private partnership, public private partnership అని 5-6 సార్లు అన్నారు అధ్యక్ష. నేను అనుకున్న బహుశా విషయం తెలిసేమో అని, కానీ వాళ్ళు అంటున్నారు అధ్యక్ష అది ప్రైవేటీకరణ అంటున్నారు అధ్యక్ష. ప్రైవేటీకరణకి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్కి తేడా తెలియకుండా గతంలో ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాల పాటు ఒక వ్యక్తి పని చేశాడంటే ఈ రాష్ట్రం చేసుకున్న దౌర్భాగ్యం అధ్యక్ష. వేల కోట్లు, లక్షల కోట్లు వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి ఇవాళ ప్రైవేటీకరణకి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్కి తేడా తెలియదంటే ఇది చాలా చాలా దౌర్భాగ్యకరమైన విషయం, దురదృష్టకరమైన విషయం అధ్యక్ష. అధ్యక్ష, ఈ పీపీపీ మోడ్లో పోవాల్సిన నేపథ్యం నేను చెప్పాను అధ్యక్ష. ఇవాళ పీపీపీ వల్ల జరుగుతున్నది ఏంటంటే అధ్యక్ష, ప్రైవేట్ రంగం నుంచి కూడా ఇది దేశం ఒక ఆంధ్రప్రదేశ్లోనే కాదు అధ్యక్ష. ఇవాళ హైవేల నిర్మాణం చేసినా, ఎయిర్పోర్ట్ల నిర్మాణం చేసినా, అంతెందుకు అధ్యక్ష, ఐఐటి చెన్నై కానీ లేదా ఐఐఎం నాగ్పూర్లు కానీ ఇటువంటి చోట కూడా చాలా ప్రతిష్టాత్మక సంస్థల్లో కూడా అప్గ్రేడేషన్ మీద పీపీపీ మోడ్లోనే పోతున్నారు. అనేక రాష్ట్రాలు, ఉత్తరప్రదేశ్ కావచ్చు, ఒడిస్సా కావచ్చు, జార్ఖండ్ కావచ్చు, అనేక రాష్ట్రాలు పోతున్నాయి అధ్యక్ష. సంపదను సృష్టించే పని చేస్తున్నారు. ప్రైవేట్ రంగం నుంచి నాణ్యమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకురావడము, ఆపరేషనల్ ఎఫిషియన్సీ పెంచడము, యాక్సెస్ టు ఎక్స్పర్టైజ్ తీసుకురావడం, కాస్ట్ ఆప్టిమైజేషన్ తీసుకురావడము, టెక్నాలజీ ఇంటగ్రేషన్ చేయడము తదితర వీటి ద్వారా లాభాలు జరుగుతున్నాయి అధ్యక్ష.